నమస్కారం అండి. నా పేరు కె రాంబాబు, చింతపల్లి మండలము, బల్పం పంచాయతీ, జోహర్ గ్రామము. మాకు పెద్ద సమస్య ఏమిటంటే రోడ్డు. వర్షా వర్షాకాలం ఏర్పడినప్పుడు రోడ్డు నడిచి వెళ్ళడం కూడా చాలా ఇబ్బంది. సంతకు వెళ్ళాలన్నా ఈ రోడ్డు వెళ్ళాలంటే నడుచుకుని వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే అంబులెన్స్ రావాలన్నా మా గ్రామానికి రావాలన్నా చాలా ఇబ్బంది పడుతుంది. సో ఏమైనా ఎమర్జెన్సీ అయితే మేము హాస్పిటల్ కానీ లేకపోతే సంతకి వెళ్ళాలని కానీ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారికి కోరుకొండ are and B road నుంచి మా ఊరి రెండు వీధులు ఉన్నాయి. కింద కింద వీధి వరకు రెండు కిలోమీటర్లు, పైన వీధి వరకు నాలుగు కిలోమీటర్లు పడతాయండి. దయచేసి నాలుగు కిలోమీటర్లు కూడా తార్ రోడ్డు వేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాం. దయచేసి ఈ యొక్క విషయాన్ని మరి దృష్టిలో పెట్టుకొని మరి స్థానిక ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అలాగే జిల్లా కలెక్టర్ వారు, పిఓ గారు కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని తార్ రోడ్డు వేయాలని ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.